జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టాలి. మధ్యాహ్న భోజనం జూనియర్ కళాశాలలో. మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. మధ్యాహ్న భోజన పథకాన్ని జిందాబాద్. పెట్టాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనం పెట్టాలి. జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనం పెట్టాలి. జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనం. జిందాబాద్, జిందాబాద్. తరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ రోజు ప్రైవేటు సంబంధించినటువంటి విద్యలో విద్యను అభ్యసించలేక శక్తి లేనటువంటి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ రోజు విద్యను అభ్యసిస్తున్నారు. ఈ రోజు అలాంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్ధాకలితో విద్యను అభ్యసించాల్సిన పరిస్థితి ప్రధానంగా అనంతపురం జిల్లాలో కనపడుతుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గత ప్రభుత్వం మధ్యాహ్నం భోజన పథకాన్ని రద్దు చేస్తే ఆ సందర్భంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వం యువగళం పాదయాత్ర నిర్వహిస్తున్నటువంటి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారు, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ జూనియర్ కళాశాల అన్నింటిలో కూడా మధ్యాహ్న భోజనాన్ని పునఃప్రారంభిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల సందర్భంగా. ఈ రోజు అధికారంలోకి వచ్చి మొదటిసారి నిర్వహించినటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు జరిగితే జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకం అంశం గురించి ఏ మాత్రం కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి కూడా ప్రస్తావించకపోవడం సిగ్గుచేటు. ఈ రోజు ఇంటర్మీడియట్ విద్యార్థులను ఆకలి తీర్చేటువంటి మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పునఃప్రారంభించాలని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా విద్యార్థుల పక్షాన గలమెత్తడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పునఃప్రారంభించాలి. జూనియర్ కళాశాల సంఖ్య పెరగడానికి దోహదపడుతుంది కాబట్టి ఈ పథకం ద్వారా వేలాది మంది జూనియర్ కళాశాల విద్యార్థులు ఆకలి తీర్చాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.